Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, మా ప్రోడక్ట్స్ అన్నీ made in India, tested in Pakistan బాబు అని మార్కెటింగ్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, భారత్ ఇప్పుడు మునుపటిలా కాదు. చెప్పాలంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంది వ్యవహారం. ఈ విశేషాలు కాస్త లోతుగా చూస్తే తప్ప అర్థం కాదు. ప్రతి దేశానికి డిఫెన్స్ సెక్టర్ ఎంత అవసరమో వేరే చెప్పక్కర్లేదు. ముఖ్యంగా శత్రువులను పక్కనే పెట్టుకున్న దేశాలకు ఇంకా అవసరం. ఇక మన భారత్కి కూడా పిచ్చి కుక్క పాకిస్తాన్ పక్కనే ఉండడంతో పటిష్టమైన డిఫెన్స్ సెక్టర్ ఎంతో అవసరం. కొన్నేళ్లకు ముందు వరకు, అంటే 2014 ముందు వరకు అని కరెక్ట్గా చెప్పుకుంటే బెటర్. అంతవరకు సుదీర్ఘంగా కాంగ్రెస్ రూల్ చేసింది ఇండియాని. కానీ డిఫెన్స్ సెక్టార్కి బడ్జెట్ పెంచడం తప్ప పటిష్టం చేయడానికి వాళ్ళు చేసింది సున్నా అనే చెప్పాలి. నిక్కచ్చిగా చెప్పాలంటే 2014కి ముందు AK-47 bullets కూడా మనం వెస్ట్రన్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే. బుల్లెట్స్ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నామంటే ఇక మిగతా యుద్ధ సామాగ్రి గురించి చెప్పనక్కర్లేదు. అందుకే కేటాయించిన డిఫెన్స్ బడ్జెట్లో 70% ఈ ఇంపోర్ట్స్కే వెళ్ళిపోయేది. అందుకే యుద్ధం అనేది ఒక కాస్ట్లీ అఫైర్ ఇండియాకి ఎప్పుడు. 2008లో 26/11 లాంటి భీకర ముంబై టెర్రర్ అటాక్ తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వకం చేతులు ముడుచుకొని కూకుంది తప్ప దీనికి కారణమైన ఉగ్ర సంస్థ లష్కరే తోయిబా పాకిస్తాన్లోనే ఉంటుంది అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఎన్ని ఇచ్చినా కూడా ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు గవర్నమెంట్. ఎయిర్ స్ట్రైక్స్ చేద్దామని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రపోజల్ పెట్టినా కూడా తీసి పక్కన పెట్టేశారు. దానికి రెండు కారణాలు: కాంగ్రెస్ మైనార్టీ ఓట్ బ్యాంక్ రాజకీయాలు, రెండోది యుద్ధానికి అయ్యే ఖర్చు. రెండింటికి కాంగ్రెస్ ప్రభుత్వకాల దగ్గర సమాధానం లేదు కాబట్టి సీరియస్గా ఏదీ తీసుకోలేదు. వాళ్ళ స్వలాభం కోసం తప్ప నిర్ణయం ఏది దేశం కోసం తీసుకోలేదు. బోఫోర్స్ యుద్ధ సామాగ్రి కొనుగోళ్లలో కూడా కుంభకోణాలు చేసిన ప్రభుత్వం నుంచి ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్టే అనమాట. అందుకే ఆ ముంబై టెర్రర్ అటాక్ తర్వాత అప్పటి కాంగ్రెస్ PM అయిన మన్మోహన్ సింగ్జీ వెంటనే అమెరికా వెళ్ళి ఒబామాకి కంప్లైంట్ చేశాడు తప్ప పాకిస్తాన్ పైన యాక్షన్ అయితే తీసుకోలేదు. ఇగో మళ్ళీ ఇంకో పాలి మా పైన అటాక్ అని చేసినారంటే ఒబామా అంకుల్కి మళ్ళీ కంప్లైంట్ చేస్తా ఏమనుకుంటున్నారో అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చాడనమాట మన్మోహన్ జీ. దాని తర్వాత కూడా మన్మోహన్ జీని బేఖాతరు చేస్తూ ఇండియాలో ఎన్నో చోట్ల ఫాకీగళ్ళు టెర్రర్ అటాక్స్ చేసుకుంటూ పోయారు. ఇక 2014 తర్వాత పిక్చర్ ఏంటో చూద్దాం. మోడీ వచ్చాక చేసిన మొదటి పని ఏంటంటే డిఫెన్స్కి కావాల్సిన అత్యాధునిక ఆయుధాలన్నీ కూడా ఇండియాలోనే తయారవ్వాలని డిఆర్డిఓకి ఫుల్ సపోర్ట్ ఇవ్వడం. మొన్న ఫాకీతో జరిగిన యుద్ధంలో S-400 మినహా మిగతా అన్ని ఆయుధాలు ఇండియాలో తయారు చేసినవే. అంటే మేక్ ఇన్ ఇండియా అనమాట. ఇండియాకి multi layer defence system create చేయడంలో S-400 ముందుంటే తర్వాత మల్టీ లేయర్స్లో డిఆర్డిఓ తయారు చేసిన ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇంకా D4 anti drone systems విజయవంతంగా పనిచేశాయన్నమాట. పాకిస్తాన్ వదిలిన వందలాది టర్కీ లో కాస్ట్ డ్రోన్స్ని డిఆర్డిఓ తయారు చేసిన D4 anti drone system ఒక్కదాన్ని కూడా వదలకుండా ఇంటర్సెప్ట్ చేసుకుంటూ వస్తే, లో రేంజ్ మిసైల్స్ని ఆకాష్ డిఫెన్స్ సిస్టమ్ 100% అక్యురసీతో గాల్లోనే బూడిద చేసింది. ఇక రష్యా S-400 గురించి తెలిసిందే. హై రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ని వెంబడించి మరీ లేపేసింది. అంటే S-400తో పాటు మన మేక్ ఇన్ ఇండియా అయిన ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇంకా D4 anti drone systems పనితీరు కూడా అమోఘం అన్నమాట. ఇక ఇవి డిఫెన్స్ సిస్టమ్స్ మాత్రమే, అఫెన్సివ్ సిస్టమ్స్ కాదు. అంటే మన పైకి వచ్చే మిసైల్స్ని, డ్రోన్స్ని నేల తాకకముందే ఇవి తుత్తునీయులు చేస్తాయన్నమాట. అలాగే శత్రువు పైకి దాడి చేయడానికి అఫెన్సివ్ సిస్టమ్ కావాలి. ఇక్కడే బ్రహ్మోస్ మిసైల్స్ ఒక జైంట్లా వ్యవహరించాయన్నమాట. కేవలం 90 నిమిషాల్లో 11 పాకిస్తాన్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేయడంతో పాటు 9 కీలకమైన టెర్రరిస్ట్ క్యాంపులను నేలమట్టం చేసి వందలాది టెర్రరిస్టులను మట్టిలో కలిపేశాయి ఈ బ్రహ్మోస్. 2.5 టన్నుల బరువు ఉండే ఈ బ్రహ్మోస్కి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యమా క్రేజ్ రావడానికి కారణం దాని విధ్వంసక పనితీరే అన్నమాట. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, ఈ ఆపరేషన్ సింధూర్లో ఇంకా అగ్ని, పృథ్వీ మిజైల్స్ జోలికి వెళ్ళలేదు ఇండియా. వాటి కథ వేరు. వదిలిన బ్రహ్మోస్కే విలవిల్లాడింది పాకిస్తాన్. ఇప్పుడు భారత్ డిఫెన్స్ వెపన్స్కి భారీ డిమాండ్ ఏర్పడింది. ఇది వరకు ఈ మార్కెట్లో యుఎస్, రష్యా, చైనాలు మాత్రమే ఉండేటివి. వెస్టర్న్ కంట్రీస్ వెపన్స్ చాలా కాస్ట్లీ. వాటిని అమ్ముకోవడానికే అమెరికా వాడు దేశాల మధ్య చిచ్చు పెడుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు కథ వేరు. ఇండియన్ వెపన్స్ అఫోర్డబుల్ కావడం వల్ల ఆఫ్రికన్, ఏషియన్ మార్కెట్స్ మొత్తం ఇండియా వైపు చూస్తున్నాయి. ఇందుకే ట్రంప్ తాత అంత ఫ్రస్ట్రేషన్గా ఉండేది ఇండియా పైన. అంటే ఈ 11 ఏళ్లలో ఇండియా బుల్లెట్స్ని, లైఫ్ జాకెట్స్ని కొనే స్థాయి నుంచి అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్స్ని, హైపర్సోనిక్ మిజైల్స్ని అమ్మే స్థాయికి వచ్చిందనమాట. ఎవరు అవునన్నా కాదన్నా దానంతటికి కారణం మోడీ అని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే India DRDO drones and missiles పైన R&D start చేసినప్పుడు సిగ్గు లేకుండా తనను తాను భావి ప్రధానిగా భావించుకునే మిస్టర్ పప్పు రాగా గారు మాక్ కూడా చేశాడనమాట. ఇక మోడీ చెప్పిన ఆత్మనిర్భర్ అంటే ఇదే, సెల్ఫ్ ప్రొక్యూర్మెంట్. ఇప్పుడు ఇండియాకి యుద్ధం భారం కాదు, ఎన్ని నెలలైనా అలా ఓకగా చేయగలదు. పాకిస్తాన్ అలా కాదు, ప్రతి బుల్లెట్, ప్రతి మిసైల్ అప్పు చేసి మరీ కొనుక్కోవాలి. ఇండియాకి అలా లెక్క చూసుకోవాల్సిన అవసరం లేదు, ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అన్నమాట. ఇది మోడీ హయాంలో డిఫెన్స్ రివ్యాంప్ కథ అయితే, రివెంజ్ కథ వేరే ఉంది. 2014కి ముందు కాంగ్రెస్ 10 ఏళ్ల టైం పీరియడ్లో ఎన్ని పాకిస్తాన్ టెర్రర్ అటాక్స్ని భారత్ ఎదుర్కొందో, ఎంతమంది అమాయకులు చనిపోయారో చూశాం. కానీ ఒక్కటంటే ఒక్క రివెంజ్ అటాక్ కూడా చేసింది లేదు. ఎక్కడ ఫాకీగాళ్ళు ఫీల్ అవుతారో, ఎక్కడ మైనార్టీ ఓటు బ్యాంక్ దెబ్బతింటుందో అన్నట్టు ఎంతసేపు ఒబామాకి కంప్లైంట్ చేయడానికి మన మన్మోహన్జీ అమెరికాకి ఇండియాకి అప్ అండ్ డౌన్ చేశాడు తప్పిస్తే పాకిస్తాన్ పైన మాత్రం ఎప్పుడు యాక్షన్ తీసుకోలేదు. కానీ మోడీ హయాం అలా లేదు. యూరీ టెర్రర్ అటాక్ జరగగానే ప్రతీకారంగా సర్జికల్ స్ట్రైక్స్ చేసి టెర్రరిస్టులను ఊచకోత కోశారు రాత్రికి రాత్రే. పుల్వామా టెర్రర్ అటాక్కి రివెంజ్గా పాకిస్తాన్ బాలాకోట్ పైన ఎయిర్ స్ట్రైక్స్ చేసి మట్టు పెట్టేశారు. ఇక ఇప్పుడు పెహల్గాం టెర్రర్ అటాక్కి ఏం చేస్తున్నారో చూస్తున్నాం. ఇప్పటికే సగం పాకిస్తాన్ని తగలబెట్టేశారు. ఇక ఇప్పుడు టెంపరరీ బ్రేక్ ఇచ్చారంతే. పిక్చర్ అభి బాకీ హై. పీఓకేనే లక్ష్యంగా అతి త్వరలో ఆపరేషన్ సింధూర్ మళ్ళీ రెజ్యూమ్ అవుతుంది. ఇప్పుడు ఇండియా పైన ఏ చిన్న టెర్రర్ అటాక్ చేయడానికి కూడా పాకిస్తాన్ భయపడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మోడీ గవర్నమెంట్ క్లియర్గా చెప్పేసింది, any form of terror attack on India is considered as act of war అని. అంటే ఏ చిన్న టెర్రర్ అటాక్ మీరు మాపై చేసినా అది యుద్ధం కిందే చూస్తాం. తర్వాత కేసీపీడీనే, ఈసారి ఇస్లామాబాద్లో మా బ్రహ్మోస్ ఉంటాయి అని ఈ రేంజ్లో ఉచ్చపోయించారు. కాబట్టి కుక్కిన పేనులో ఉంది పాకిస్తాన్. ఇండియాలో ఉంటున్న దాని స్లీపర్ సెల్స్ కూడా అందుకే కామ్ అయిపోయారు. ఏమి చేసినా పాకిస్తాన్ మసి అయిపోతుందనే స్టేట్మెంట్ మోడీ నుంచి గట్టిగా వెళ్ళింది కాబట్టి టెర్రరిజంని కౌంటర్ చేయడం అంటే ఇది ఒబామాకి కంప్లైంట్ చేయడం కాదు. ఇప్పుడున్నది నయా భారత్. పాత ముసుగులో గుద్దులాటలాగా ఓటు బ్యాంక్ పాలిటిక్స్కి కాలం చెల్లింది. టెర్రరిజం పైన వారైనా, ఇంటర్నేషనల్ ట్రేడ్ అయినా, డిఫెన్స్ మార్కెట్ అయినా, ఏదైనా ఇప్పుడు ఇండియా కంట్రోల్లో ఉంది. Actually India is a super power in making. Modiji బీజం వేశాడు, ఇక మున్ముందు నాయకులు దాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఫక్తు డైనాసిటీ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేసే కాంగ్రెస్ లాంటి పార్టీలు ఉనికి కోల్పోవడం జస్ట్ మ్యాటర్ ఆఫ్ టైం అంతే అని అభిప్రాయపడుతున్నారు అంతర్జాతీయ ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.